పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమెన్. శుభోదయం. ఈరోజు దేవుని వాగ్దానము: యెహోవా మనకు న్యాయాధిపతి, యెహోవా మన శాసనకర్త, యెహోవా మన రాజు, ఆయన మనలను రక్షించును. యెషయా గ్రంథము 33వ అధ్యాయం 22వ వచనము. క్రీస్తు ప్రభునందు మన విశ్వాసాన్ని ప్రకటిద్దాం. యేసువా, మీ మరణమును ప్రకటించెదము, మీ ఉత్థానమును చాటుదము, మీరు మరలా వచ్చు వరకు వేచియుందుము. త్రిత్వైక సర్వేశ్వరుడు మనకు చేసిన సకల మేలులకు గాను వారికి వందనములు అర్పిద్దాం. తండ్రి దేవా, మీకే స్తుతిగణ మహిమ. యేసుదేవా, మీకే స్తుతిగణ మహిమ. ఆత్మదేవా, మీకే స్తుతిగణ మహిమ. త్రియేక దేవా, మీకే స్తుతిగణ మహిమ. ఈరోజు దేవుని వాక్యాన్ని చదువుకుందాం. లూకా సువార్త 5వ అధ్యాయం వచనములు 1 నుండి 11 వరకు. యేసు ఒక పర్యాయము గెన్నెసరేతు సరస్సు తీరమున నిలిచియుండగా జనసమూహము దేవుని వాక్కును ఆలకించుట ఆయన యొద్దకు నెట్టుకొనుచు వచ్చిరి. ఆయన అచట రెండు పడవలను చూచెను. జాలరులు వాని నుండి దిగి తమ వలలను శుభ్రపరచుచుండిరి. అందులో ఒకటి సీమోను పడవ. యేసు ఆ పడవనెక్కి దానిని ఒడ్డు నుండి లోనికి త్రోయమని అందు కూర్చుండి ప్రజలకు ఉపదేశింప ఆరంభించెను. ఉపదేశించుట ముగించిన పిదప యేసు సీమోనుతో, మీరు పడవను ఇంకనూ లోతునకు తీసుకొని వెళ్ళి చేపలకై మీ వలను వేయుడు అనెను. అందుకు సీమోను, బోధకుడా, మేము రాత్రి అంతయు శ్రమపడితిమి, కాని ఫలితము లేదు. అయినను మీ మాట మీద వలను వేయుదుము అని ప్రత్యుత్తరమిచ్చెను. వల వేయగానే వల చినుగునన్ని చేపలు పడెను. అంతటా జాలరులు రెండవ పడవలో నున్న తమ తోటివారికి వచ్చి సహాయము చేయుడని ప్రాధేయపడగా వారు వచ్చి రెండు పడవలను చేపలతో నింపగనే పడవలు మునుగునట్లు ఉండెను. సీమోను పేతురు ఇది చూచి యేసు పాదములపై పడి, ప్రభూ, నేను పాపాత్ముడను, నన్ను విడిచిపొండు అని పలికెను. ఇన్ని చేపలు పడుట చూచి సీమోను అతని తోటివారు ఆశ్చర్యపడిరి. సీమోనుతో ఉన్న జెబెదయి కుమారులు యాకోబు యోహానులు అట్లే ఆశ్చర్యపడిరి. యేసు అప్పుడు సీమోనుతో, భయపడవలదు, ఇక నుండి నీవు మనుషులను పట్టువాడవై ఉందువు అనెను. ఆ జాలరులు పడవలను ఒడ్డుకు చేర్చి తమ సమస్తమును విడిచిపెట్టి యేసును అనుసరించిరి. ఇది క్రీస్తు సువిశేషము. క్రీస్తువా మీకు స్తుతి కలుగునుగాక. ప్రార్థించుదము. రాత్రంతయు శ్రమ పడినా రాలేదు ప్రభు జయము, రహదారులు వెదకినను రాధాయను ప్రతిఫలము, రక్షించు మీ సిలువా. ఓ క్రీస్తు ప్రభువా, ఈరోజు సువిశేషంలో పేతురు, అంద్రయ, యోహాను, యాకోబులు రాత్రంతా శ్రమపడి చేపలు పట్టడానికి ప్రయత్నించారు. అయినా ఒక్క చేప కూడా వాళ్ళకి దొరకలేదు ప్రభువా. మీరు ప్రొద్దున మరొకసారి వలవేసి చేపలు పట్టండి అని చెప్పగానే పేతురు మిమ్మల్ని విశ్వసించి వలవేయగానే విస్తారముగా వారికి చేపలు లభించాయి ప్రభువా. మా జీవితాల్లో కూడా మేము ప్రభువా అనేక సమయాలు మా పనిని, మేము పడు కష్టమును మీకు సమర్పించకుండా పని చేస్తూ ఉన్నాం ప్రభువా. అలాంటి పని వృధా వ్యర్థము అవుతూ ఉన్నాయి ప్రభువా. ఎలాగైతే పేతురు నేను పాపిని అని చెప్పి మీ ముందు ఒప్పుకొని సాగిల పడుతున్నాడో ప్రభువా, మీరు అతనిపై కరుణ చూపి నీవు చేపలు పట్టేవాడవు కాకుండా మనుషులను పట్టే బిడ్డగా నిన్ను మారుస్తానని ఆ బిడ్డను మార్చారు. అదేవిధంగా మమ్మల్ని మేము ఈ దినాన్ని సంపూర్ణంగా మీకు సమర్పిస్తున్నాం ప్రభువా. ప్రతి దినము మేము మీకు సమర్పించి మా పాప మన్నింపును పొందుకొని మా పనిని, మేము పడు కష్టమును మీకు సమర్పించుకొని మీ దీవెనలు బడయు భాగ్యమును మాకు అనుగ్రహించండి ప్రభువా. మేము చేసిన పాపములన్నిటికీ మాకు మన్నింపును దయచేయండి ప్రభువా. మేము చేయు పనిని, పడు కష్టమును ఆశీర్వదించి దీవించండి అయ్యా. మా ఈ ప్రార్థనను యేసు శ్రేష్టమైన నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.